ఇప్పుడు డాకే ఆనంద్ కుమార్ ఒక్కొక్కడు చదువులు నమ్ముకుంటాడు, ఒకడు లెక్కలు నమ్ముకుంటాడు, ఒకడు సోషల్ నమ్ముకుంటాడు. వీడు నమ్ముకున్నది ఏంటంటే బొమ్మలు నమ్ముకున్నాడు, చిత్రం. వీడు ఎవరి దగ్గర నేర్చుకుని బొమ్మలు వేయడం గొప్ప కాదు. నేను చాలా మంది చెప్పాను, నేను స్కూల్లో పిల్లల్లో డ్రాయింగ్ ఎవరైనా బాగా ఎత్తే వీడి గురించి చెప్తాను. అంటే వీడి దగ్గర ఎప్పుడు సుత్తుకుంటారు కదా, వీడి గురించి మాత్రం బాగా ఉపయోగ.
ఒక ఇరవై సంవత్సరాల క్రితం నేను టీవీ షోరూంలో కూర్చుంటే ఒక బొమ్మ తీసుకొచ్చాడు, ఒక ఆర్ట్ చిన్నదనమాట. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెట్టాం, నేను గాది నారాయణమూర్తి చిన్నామూర్తి మేము ఇద్దరు పెట్టాం. ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుతున్నాం ముప్పై సంవత్సరాల నుంచి. ఆ ఆ ఫ్రేము ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉంది. అలాంటి ఫ్రేమ్ చాలా వేసాడు, కానీ ఎవరికి సబ్జెక్ట్ ఇంకా ఎవరికి దాని గురించి ఎక్కువ చెప్పుకోడు. అతను మంచి ఆర్టిస్ట్, దానికి నేనే సాక్ష్యం.
ఓకే, శ్రీనివాసరావు అని ఒక విషయం చెప్తున్నాను, వాడు చెప్పిన నిజాలే, కానీ ఎవడో వెళ్తాడు కానీ పిఠాపురం అందరికీ తెలిసిండు. ఈ బొమ్మ మొత్తం సూర్యోదయ గ్రహ గెలిచే బొమ్మలు ఈడియే. సో నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఏ సెక్షన్ ముందు?
B section. తర్వాత మన సాల్మన్ రాజు గారు
ఎలాగో చేశారు.
గెలిచేస్తా. మేడం గారు, ఎన్ఎస్ మేడం గారు ఎవరో కాదు. గొడవలన్నీ అయ్యాయి, అంటే చిన్న చిన్న గొడవలు, దాని మీద కొంచెం అందరికీ నేను తెలిసిన వాళ్ళు అయి ఉంటాను. ఈలోగా నాగ సత్యనారాయణ కోటనందూరు వెళ్ళిపోయాడు. నాకు ఒక లెటర్ రాసాడండి. పాతికేళ్ళు రాశాను నేను ఆ ఉత్తరాన్ని. కోటనందూరు అంతా ఎతికాను, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఢిల్లీలో ఉన్నాడో తెలిసింది. అలాగే మేము రోజు చూస్తున్నాను బాబు.
ప్రస్తుతం మేము చదువుకున్న ఈ ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూలు ఎప్పుడో శతాబ్దం జూనియర్ కాలేజ్, ఎప్పుడో శతాబ్దాల నాటి ఆ కాలేజ్ ఇప్పుడు ఇప్పుడు కూడా అలా ఉంది, కొంచెం శిథిలావస్థలో ఉంది. మేము యూనియన్లు అన్ని అన్ని స్కూల్ యూనియన్లు కలిపి ఒకసారి కూర్చుని దాన్ని మన గౌరవ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని కలిసి దాని మీద మంచి పునర్నిర్మించేలా ఏర్పాటు చేద్దామని, లేకపోతే దానికి మంచి మరమ్మతులు చేయించి కానీ మెమరీస్ గా ఉండడానికి మరమ్మతులు చేయించి కానీ ఏ చేయించాలన్న ఉద్దేశంతో కూడా మేము తీర్మానం చేసాం. అన్ని బ్యాచ్లు మా స్టూడెంట్స్ తోటి కూడా మాట్లాడి గౌరవ ఆ, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారిని కలవబోతా ఉన్నాం. Thank you.
సంతోషం. ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి రోజు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఎస్ఎస్సి ఆర్ఆర్బిహెచ్ఆర్లో పిఠాపురం మహారాజు గారు నిర్మించినటువంటి పాఠశాలలో విద్యను ఉచితంగా పొంది అనేక రంగాల్లో ఈ రోజు రాణిస్తున్నటువంటి వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితులందరూ కలిసినటువంటి అపూర్వ కలయిక ఈ రోజు. ఒక్కొక్కరు ఒకళ్ళు వ్యాపార రంగంలో, ఒకళ్ళు విద్యా రంగంలో, ఒకళ్ళు సాఫ్ట్వేర్లో, ఒకళ్ళు బిజినెస్లో, ఒకళ్ళు ఫార్మసిస్ట్లో, ఒకళ్ళు మరి రకరకాల కెమిస్ట్లో, కెమిస్ట్రీగా ఫార్మసిస్ట్లో అనేక రంగాల్లో విభిన్న మరి స్కిల్స్తో రాణిస్తూ మరి ఈ విద్యా సేవలు వాళ్ళు తీసుకుంటూ ఉపాధ్యాయుల నుంచి ఆ ఉపాధ్యాయులు కూడా కొంతమంది అందుబాటులో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి మెమరీస్ని, ఒక మరి జంతువు ఆహారాన్ని నెమరవేస్తే మనిషి జ్ఞాపకాలు నెమరేస్తాడు. ఆ జ్ఞాపకాలను నెమరవేయడం కోసం ప్రత్యక్షంగా ఆ అనుభవాలు ఒకసారి మమేకం చేయడం కోసం అందరం కూడా అక్కడ విచ్చేసి ఉన్నాం. పిఠాపురంలో అందరూ చేరి ఉన్నాం. మరి మేము మేము తెలుసుకున్నటువంటి, మేము నేర్చుకున్నటువంటి విద్యాలయాన్ని కూడా మధ్యాహ్నం అక్కడికి అక్కడికి వెళ్ళబోతున్నాం. మా అపూర్వ కలయిక ఒకసారి ఒకసారి జరిగింది కాబట్టి దీని వెనకాల ఎంతో మంది కృషి ఉంది, అందరి సహకారం ఉంది. వాళ్ళందరూ కలిపి భవిష్యత్తులో మరి విద్యాలయానికి, ఆర్ఆర్బిహెచ్ఆర్ విద్యాలయానికి పిఠాపురం మహారాజు గారు సమీప ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి విద్యను అందించాలనే సంకల్పంతో విద్యా సంస్థను పెట్టారు కాబట్టి దాని అభివృద్ధికి సమాజంలో మేము ఏదైనా చేయగలమో సేవ చేద్దామని చెప్పి మా మిత్రులందరూ అంటున్నారు. ఇందులో ఒక్కొక్కరు మంచి అభిప్రాయంతో ఉన్నారు, మంచి సంకల్పంతో ఉన్నారు, దృఢ సంకల్పంతో ఉన్నారు, శుభ సంకల్పంతో ఉన్నారు. మేమంతా కలిసి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ సొసైటీలో మేము సైతం అనడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం. నేను పూర్వ విద్యార్థిని. ఉందంటే మేము మేము ఎలా ఉందంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులోకి వెళ్ళినట్టుగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సన్నివేశాలను గుర్తొస్తున్నాయి. ఎక్కడ కబడ్డీ ఆడాం, ఎక్కడ చదువుకున్నాం, ఇంటర్వెల్లో ఎక్కడ బయటకు వచ్చాం, ఎవరినెవరిని మేము గేలు చేసాం. నెక్స్ట్ మేము మేము పాఠాలు చెప్పేటప్పుడు మా గురువు గారు చెప్పేటప్పుడు ఆ విషయం నిష్ఠత ఎలాగుంది, సబ్జెక్టివిటీ ఎలాగుంది, మాస్టర్ వెళ్ళినట్టు మేము ఎంత ఆనందంగా ఉన్నాం. బాల్యం తిరిగి రాదు, బాల్యం తిరిగి రాదు. కొంతమంది అంటారు వృద్ధాప్యంలో తిరిగి వస్తుంటారు, కానీ నేనైతే ఏమంటానంటే బాల్యం తిరిగి రాదు, బాల్యం మళ్ళీ మెమరీస్ ద్వారానే తిరిగి వస్తుంది. ఈ రోజు బాల్యంలోకి వెళ్ళాం, స్టెప్పులు వేసాం, పాటలు పాడాం, రకరకాల మరి రంగాల్లో ఉన్న వాళ్ళ అను వాళ్ళ వాళ్ళ అనుభూతులు చెప్తున్నారు. ఏదైనా ఈ కలయిక భోజనం చేసి వెళ్ళిపోనా కాకుండా ఈ పిఠాపురానికి ఏదైనా చేయగలమో మేము అందరూ ఆలోచిస్తాం. మా వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ, ఒకసారి చూపించండి సార్ వీళ్ళందరినీ. మరి వీళ్ళందరినీ కలుపుకుంటూ మేమంతా కూడా మమేకం అవుతూ ముందు మేము తోచినటువంటి సహకారాన్ని ముందు చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ అపూర్వ కలియక మధురాను స్మృతుల్ని మేము మేము ఆస్వాదిస్తున్నామని చెప్పి మీ అందరికీ మేము తెలియజేస్తాం. నేను ముందే చెప్పాను మీకు, విద్యాలయాన్ని పేద విద్యార్థుల కోసం ఆయన నెలకొల్పాడు.